అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహలుల్ ఉఖదతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. సల్లల్లాహు అలైహి వసల్లం. దేవుని ఏకత్వం. ప్రశ్న: దేవుని ఏకత్వం అంటే ఏమిటి? కేవలం జవాబ్: కేవలం ఒకే ఒక్క దేవుడు ఉన్నాడని నమ్మడం. ప్రపం ప్రశ్న: దేవునికి ఆకారం ఉందా? అల్లాకి ఆకారం ఉందా? జవాబు: ఉంది, కానీ ప్రాపంచిక చూపులు ఆయనను పొందలేవు. ప్రశ్న: మరియు ఆయనను ఎలా తెలుసుకోవాలి? జవాబు: ఆయనకు తొంభై తొమ్మిది గుణాత్మక నామాలున్నాయి. అల్లా తొంభై తొమ్మిది నామాలు ఉన్నాయి, పేర్లు ఉన్నాయి. ప్రశ్న: గుణాత్మక నామాలేమిటో కొన్నిటిని వివరించగలరా? జవాబు: ఓ వివరించగలను. ఉదాహరణకు అల్లాహ్. అల్లాహ్ పదానికి బహువచనం లేకపోవడమే ఆయన ఏకత్వాన్ని చాటుతున్నది. ఇది విశ్వ సృష్టికర్త ఉనికి పట్టుకు పేరు. ఇది స్వర్ణో స్వరోన్నత గుణాలకు, శుభాశ్రయులకు మూలం. ఈ పేరుతో ఆయన్ని తప్ప ఎప్పుడూ ఎవరిని పిలవడం జరగలేదు. అల్లాయే మనిషి ప్రేమానురాగాలకు కేంద్రం. ఆయనే ఆరాధనకు, త్యాగానికి అర్హుడు. అన్ని అపాయాలు, ఆపదల నుండి రక్షణ పొందడానికి ఆయనే అల్లాహ్ శరణ్యం. ఆయన ప్రేమతోనే హృదయాన్ని నింపుకోవాలి. ఆయన పైనే భరోసా, నమ్మకం కలిగి ఉండాలి. ప్రశ్న: మరొక రెండు మూడు గుణాత్మక నామాల గురించి వివరించగలరా? తెలుసుకోవాలనుకుంటున్నాను. జవాబు: సరే, చెప్తాను వినండి. మరొక గుణం నామం రబ్.
ప్రశ్న, రబ్ అంటే ఏమిటి? రబ్ అంటే జవాబు, పెంచేవాడు, పోషించేవాడు, కాపాడేవాడు, కనిపెట్టి ఉండేవాడు, చక్రవర్తి పరిపాలకుడు, యుక్తపరుడు, నిర్వాహకుడు, సృష్టికి ప్రభు అల్లాహ్ అన్న అర్థాలున్నాయి. ప్రశ్న, సృష్టికర్తను ఏమని పిలుస్తారు? జవాబు, ఖాలిఖ్ ఖాలిఖ్ అని పిలుస్తారు. అంటే ప్రతి ప్రతి వస్తువును సృజించినవాడు ఖాలిఖ్ అంటే. ప్రతి వస్తువుకు సంరక్షకుడు, సృష్టి వ్యవహారాలు నడిపించేవాడు, హృదయాల స్థితి ఎరిగినవాడు అని అర్థం. ఖాలిఖ్ అల్లాహ్, ఖాలిఖ్ అల్లాహ్ పేరు ఖాలిఖ్. ప్రశ్న, అల్లాహ్ అశక్తుడా? అల్లాహ్ క్షమించుగాక. జవాబు, కాదు, అల్లాహ్ మహాశక్తివంతుడు. అల్లాహ్కు మరొక గుణాత్మక నామం అస్సలాము. అస్సలాము అంటే సకల దౌర్బల్యాలకు, బలహీనతలకు అతీతుడైన సం సురక్షితంగా ఉన్నవాడు. ప్రశ్న, అల్లాహ్ ఉన్నాడనడానికి నిదర్శనం ఏమిటి? ప్రశ్న, అల్లాహ్ ఉండడానికి ఉన్నాడనడానికి నిదర్శనం ఏమిటి? జవాబు, భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు గ్రహాలు ఉపగ్రహాలు, రాత్రి పగలు అన్నీ సమయానుకూలంగా పనిచేస్తూ వాటికి నిర్ణయించిన పరిధిని దాటకుండా కోటాను కోట్ల సంవత్సరాలుగా మసులుకుంటున్నాయి కదా. అందుకే వాటిని అల్లాహే నిర్వహిస్తున్నాడని పూర్తిగా విశ్వాసం కలుగుతుంది. నిజమే, ఒకరి ఆధీనంలో లేనట్లయితే అవి అంత కట్టుదిట్టంగా తమ తమ డ్యూటీలను నిర్వర్తించేవి కావు కదా. ప్రశ్న, అల్లాహ్ ఏకత్వాన్ని మరొక ఉదాహరణతో నిరూపించగలరా? జవాబు, నిరూపించగలను. ఒక దేశానికి ఒక రాష్ట్రపతి, ఒక ప్రధానమంత్రి, ఒక యూనివర్సిటీ ఒక వైస్ ఛాన్సలర్, ఒక కాలేజీకి ఒక ప్రిన్సిపల్, ఒక స్కూలుకు ఒక హెడ్ మాస్టర్ ఉంటాడు, కానీ ఇద్దరు రాష్ట్రపతులు, ఇద్దరు ప్రధానమంత్రులు, ఇద్దరు వైస్ ఛాన్సలర్లు, ఇద్దరు ప్రిన్సిపాళ్ళు, ఇద్దరు హెడ్ మాస్టర్లు ఉండరుగా. మరి సృష్టికర్తల ఎందరో ఎలా ఉండగలుగుతారు? ప్రశ్న: అనేక మంది సృష్టికర్తలు లేరని ఎలా నిరూపించగలరు? జవాబు: దివ్య ఖురాన్లో వారిని అడుగు, మీరు దేవునికి భాగస్వాములుగా నిలబెట్టిన వారితో సృష్టిని ప్రారంభించేవాడు, దానిని తిరిగి సృష్టించేవాడు ఎవడైనా ఉన్నాడా? మరొక చోట ప్రవక్త వారితో ఇలాను, అల్లాహ్ను కాదని మీరు వేడుకునే ఏ మీ భాగస్వాములను మీరు ఎప్పుడైనా చూశారా? వారు భూమిలో సృష్టించింది ఏమిటో నాకు చూపండి, లేక ఆకాశాలలో వారికున్న భాగస్వామ్యం ఏమిటి? అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.